హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఏంటి యూట్యూబ్ స్టాప్ చేస్తా అని చెప్పి వీడియోస్ అప్లోడ్ చేయను అని చెప్పి మళ్ళీ లాంగ్ వీడియోలు అప్లోడ్ చేస్తుంది ఏందని చాలామందికి డౌట్ ఉండొచ్చు. మీ డౌట్ అయితే ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. కన్నయ్య నర్సరీ అయిపోయింది, ఇప్పుడు ఎల్కేజీ చదువుతున్నాడు. సో ఓకే, కన్నయ్యకి అన్నీ తెలుసు, అన్నీ మాట్లాడనీకొచ్చు. అమ్మ తల్లికి అసలు మాటలే రావు, అమ్మ డాడీ తప్ప ఇంకేం మాటలు రావు. తనకి ఏమైనా అడగనీకి కూడా రాదు. వాటర్ అయినా ఫుడ్ అయినా టాయిలెట్ అంటే వాష్రూమ్ ఏదైనా సరే తనకి ఇంకా చెప్పడానికి రాదు. ఇప్పుడు తన ఏజ్ 2.5 ఉన్నాయి. సో 3 ఇయర్స్కి తనని స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకున్నాం. 2.5కే చేద్దాం అనుకున్నా, బట్ వాళ్ళు తీసుకోనని చెప్పేశారు. ఇంకా 3 ఇయర్స్కి అయితే జాయిన్ చేయాలి. తను ఇంకా నర్సరీ అయిపోవాలి, ఎల్కేజీ అయిపోవాలి. ఇంకా యూకేజీకి వచ్చిన తర్వాత నేను ఏమన్నా జాబ్ సెర్చ్ చేసి అలా చేసుకుంటా. అప్పటి వరకు ఇంట్లోనే ఉంటా కదా అని మళ్ళీ నాకు నేనే రియలైజ్ అయ్యాను చాలా డేస్ తర్వాత. అంటే ఆ లోపు అంటే మళ్ళీ ఇప్పుడు 1 ఇయర్ టైం ఉంటుంది కదా, అంటే మన ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి. ఆ లోపు నా వంతు అయితే నేను ట్రై చేస్తాను. అంటే నాకు కుదిరినప్పుడు, నాకు వీలైనప్పుడు అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఆ 1 ఇయర్ లోపు ఏమన్నా నాకు మంచిగా లక్ ఉండి నేను క్లిక్ అయితే ఓకే, వీడియోస్ అనేవి కంటిన్యూ చేస్తా. ఇంకా లేదంటే అప్పటికైతే ఇంకా 1 ఇయర్కి అయితే క్లోజ్ చేద్దామని అనుకుంటున్నాను. ఎన్ని రోజులు చెప్పాను కదా చేస్తా చేస్తా అని స్టాప్ చేయలేదు, బట్ ఇప్పుడైతే కన్ఫామ్గా స్టాప్ చేస్తా. నా ఇంకొక 1 ఇయర్ వెయిట్ చేసి ఆ 1 ఇయర్ వరకు అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. లాంగ్ వీడియో అయినా షార్ట్ వీడియో అయినా షూట్ చేసుకొని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడం అంత ఈజీ కాదు. అది యూట్యూబ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కన్నయ్య నర్సరీ అప్పుడే నాకు కొంచెం టైం దొరికిందేమో అనిపిస్తుంది. ఇప్పుడు ఎల్కేజీ కదా, అస్సలు టైం దొరకట్లేదు. తను ఇంకా మార్నింగ్ వెళ్తాడు, ఈవినింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఫుడ్ తినిపిస్తా. ఎందుకంటే అన్నం తినడం రాదు తను. కన్నయ్య నర్సరీ చదువుతున్నప్పుడే నాకు టైం ఉన్నదేమో అనిపిస్తుంది. ఇప్పుడైతే అస్సలు టైం కుదరట్లేదు. కన్నయ్య ఆఫ్టర్నూన్ వచ్చి తిని పడుకునేది. సో ఇద్దరు పిల్లలు పడుకునేది ఆఫ్టర్నూన్ టైంలో. అప్పుడు కొంచెం వీడియోస్ ఎడిటింగ్ అలాంటివి చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు అస్సలు టైం దొరకట్లేదు. తను ఈవినింగ్ వస్తాడు, మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ ఫుడ్ తినిపిస్తా. ఎందుకంటే స్కూల్లో అన్నం సరిగా తినరు కదా అనేసి మళ్ళీ ఇంటికి వచ్చినాక తినిపిస్తా. కొద్దిసేపు ఆడుకుంటాడు, మళ్ళీ హోంవర్క్, మళ్ళీ ఈవినింగ్ తినిపించడం, మళ్ళీ పడుకోబెట్టడం ఇదే అవుతుంది. అసలు ఎప్పుడు షూట్ చేసుకుందామన్నా కుదరట్లేదు. అయినా ఈ ఇయర్ కొంచెం కష్టపడాలని అనుకుంటున్నాను. ఇంకా కన్నయ్య స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిండు. తను వెళ్ళిన తర్వాత ఇంకా అమ్మ తల్లి నేనైతే మార్కెట్ నుంచి తెచ్చిన కూరగాయలు డైరెక్ట్గా అలానే ఫ్రిడ్జ్లో పెట్టేసిన, ఇంకేం కట్ చేయలేదు. ఇంకా ఆకుకూరలు అయితే ఇలా కట్ చేసి పెట్టుకుంటా, ఎందుకంటే తొందరగా ఖరాబ్ కావు, 1 వీక్ వరకు మనకు మంచిగా ఉంటాయి. అమ్ముతల్లి అసలు ఏ పని నన్ను సరిగా చేసుకోనియదు. ఒక్కతి ఉంటుంది. 3 o'clock వరకు మాకు అసలు ఇంట్లో పనే కాదు. తనకి తినిపించడం, స్నానం చేయించడం, తనని ఆడిపియ్యం, తనతోనే అంత టైం స్పెండ్ చేస్తా. అయ్యో అప్పుడే 3 అయిపోయిందా అనిపిస్తుంది. పిల్లలను చూసుకోవడం బిజీలో మనల్ని మనం చూసుకోవడం మర్చిపోతూ ఉంటాం కదా. వాళ్ళు పెద్దగా అయ్యి స్కూల్కి వెళ్ళేదాకా మనం ఎలా ఉన్నాం, మన బాడీ ఎలా ఉంది, మన హెల్త్ ఏంటి అనేది అస్సలు పట్టించుకోము. ప్రతి మదర్ పరిస్థితి అంతే నన్ను అడిగితే.
అమ్ము తల్లి పుట్టిన తర్వాత 1 ఇయర్కి అయితే నేను మళ్ళీ డైటింగ్ చేశాను. 1 ఇయర్ తర్వాత డైటింగ్ చేస్తే నాకు చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చినాయి, స్టాప్ చేసిన. ఇంకా అప్పటి నుంచి మళ్ళీ అయితే అసలు డైటింగ్ అనేది చేయలేదు. మంచిగా తింటున్నా కడుపు నిండా, బాడీ కూడా అంతే పెరుగుతుంది. ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, నా ఫుడ్ ఇష్టం, తినడం ఇష్టం అని. వెయిట్ కూడా అంతే, తనకి ఇష్టం, ఎక్కడ పడితే అక్కడ పెరుగుతూనే ఉంటుంది. పెరిగినంత ఈజీగా వెయిట్ అయితే తగ్గదు, చాలా కష్టపడాలి. అమ్ము తల్లి స్కూల్కి వెళ్తే మళ్ళీ నేను డైటింగ్ అనేది అయితే స్టార్ట్ చేస్తాను అనుకుంటున్నా. ఇప్పుడు అసలు టైం దొరకదు, తనని చూసుకోవడమే సరిపోతలేదు, ఇంకా నన్ను నేనేం చూసుకుంటా చెప్పండి. ఇద్దరు చిన్నపిల్లల్ని చూసుకోవడం అంటే అంత ఈజీ కాదు. వాళ్ళని చూసుకుంటూ మనల్ని మనం కేర్ చేసుకోవడం అంటే అస్సలు కుదరని పని. చాలామంది అంటుంటారు కదా, అరే ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత తను చాలా ఏజ్డ్ పర్సన్లా కనబడుతుంది, లేదంటే తన పొట్ట చూసారా ఎంత లావు ఉందో, ఒక ఆంటీ లాగా తయారైంది, ఇలాంటి కామెంట్స్ చాలా వరకు అయితే వస్తూ ఉంటాయి. అరే ఇంట్లో మన హస్బెండ్ లేని బాధ బయట జనాలకే ఎక్కువ. మనం ఎలా ఉన్నా అనేవాళ్ళు అంటూనే ఉంటారు. అలా అని వాళ్ళు ఎవరో మనల్ని కామెంట్ చేశారు బ్యాడ్గా అని చెప్పేసి మనము ఇల్లుని, పిల్లల్ని, హస్బెండ్ని చూసుకోవడం మానేసి మన బాడీ మీద మనం కేర్ అయితే చేయలేం కదా. సరేలేండి, వదిలేయండి. మనం ఎలా ఉన్నా ఎంత మంచిగా ఉన్నా మనల్ని అనేవాళ్ళు, వేలెత్తి చూపేవాళ్ళు అంటూనే ఉంటారు. వాళ్ళు ఏదో అన్నారని అన్నీ పట్టించుకొని వాటి గురించి ఆలోచించి కూర్చుంటే మనకు లేనిపోని రోగాలు వస్తాయి. అండ్ ఇంకా హెయిర్ కూడా చాలా ఊడిపోతుంది. సో ఇలాంటి అన్నీ లైట్ తీసుకోవాలి. ఇంకా ఇక్కడైతే ఆకుకూరలు అవన్నీ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అమ్మ తల్లికి అయితే ఫుడ్ తినిపించిన. తను మామూలుగా సెల్ఫ్గా తినడం నేర్చుకోవాలనేసి తనకి ఫుడ్ వేసి ఇస్తే ఇల్లంతా చల్లింది. లోపల బెడ్రూమ్లో, బయట హాల్లో అంతా చల్లేసింది. తినడం తక్కువ, పాడేయడం ఎక్కువ. ఇంక ఇలా కాదని ఇంక ఇల్లంతా ఊడ్చుకొని అయితే తనకి వాటర్ పెట్టి స్నానం అయితే చేపించిన. కొంచెంసేపు పడుకుంటే పని చేసుకోవచ్చు అనేసి స్నానం ఎంత వేడి నీళ్ళు చేపించినా ఒక 10 minutes 15 minutes కంటే ఎక్కువ పడుకోతాను. నైట్ టైంలో పడుకోదు, డే టైంలో పడుకోదు. ఏంటో నా బిడ్డకు దేవుడు నిద్ర పెట్టలేదు అనుకుంటా. ఈ పిల్లలు పుట్టిన తర్వాత ఒక్కరోజు కూడా ప్రశాంతంగా నిద్రపోయిందే లేదు. ప్రశాంతంగా కూర్చొని అన్నం తిన్న రోజే లేదు. తొందరగా పెద్దగా అయిపోతే బాగుండు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా స్నానం అయితే చేపించి తననైతే రెడీ చేస్తున్నా. తనకి వేస్తున్న ఫ్రాకు మా అమ్మ తల్లి పుట్టిన 21 డేకి అయితే తీసుకొచ్చినాం. అది ఇప్పుడు వస్తుంది తనకి. ఇంత ముందుకు ఎప్పుడు వేసినా ఒక పేషెంట్కి వేసినట్టే కనబడేది. ఇంకా అమ్మ తల్లి పడుకున్న తర్వాత నేనైతే అన్నం తిన్నా. అప్పుడు వచ్చేసరికి 12:30 అలా అవుతుంది టైం. ఇంకా మార్నింగ్ నుంచి అయితే ఏం తినలేదు. కుదిరితే తింటాను ఒక్కొక్కసారి టిఫిన్, లేదంటే లేదు. నేను మామూలుగా మొహం కడుక్కోవడానికే 10:30 అలా అవుతుంది. మా ఆయన పోయినాక కడుక్కుంటా. మా కన్నయ్య మా హస్బెండ్ ఉన్నంతసేపు ఇంట్లో అంతా హడావిడి హడావిడి అని ఉంటుంది. వాళ్ళిద్దరు వెళ్తే కానీ నాకు కొంచెం రిలీఫ్ అనిపించదు. ఎందుకంటే వాళ్ళకి బాక్సులు పెట్టాలి, టిఫిన్ చేయాలి అనేసి ఇంకా వాళ్ళ కోసమే చేస్తూ ఉంటాను. నా కోసం నేను పట్టించుకోను. అలవాటు అయిపోయింది ఇంకా డైలీ 12 o'clockకి 1 o'clockకి తినడం. ఇంకా ఆ రోజు పిండి కొంచెమే ఉండే, ఎటు కాకుండా ఉన్నదనేసి టిఫిన్ కూడా ఏం చేయలేదు. ఇంకా అట్లా అని టమాటా ఎగ్ కర్రీ చేస్తే అన్నం తిని ఆఫీస్కి వెళ్ళిండు.
ఇంకా నైట్ది పప్పుచారు ఉంటే నేను దాన్ని వెయిట్ చేసుకొని తిన్నా. ఇంకా ఆ పప్పుచారుని ఎవ్వరు తినరు, ఇంకా నేను తప్ప. వాళ్ళు నైట్ది మార్నింగ్, మార్నింగ్ నైట్ది అస్సలు తినరు, కన్నయ్య కానీ మా ఆయన కానీ. చాలా డేస్ అవుతుంది కదా లాంగ్ వీడియోస్ ఎడిటింగ్ చేయక, వాయిస్ ఓవర్ ఇయ్యక, అంత కొత్త కొత్తగా ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేసినట్టు అనిపిస్తుంది వాయిస్ ఓవర్ ఇస్తుంటే. తమ్నేల్స్ కూడా అంత మర్చిపోయినట్టు అనిపించింది, అంత ఈజీగా రావట్లేదు, కొంచెం కష్టం అనిపించింది నిన్న నైట్ తమ్నేల్ చేస్తుంటే. ఇంకా బట్టలన్నీ మిషన్కి వేసి అవి ఆరేసినాక ఇల్లు తుడుచుకొని అంత బయట కడిగి ముగ్గేసిన తర్వాత అప్పటికి లేసేసింది అమ్మ తల్లి. ఇంకా అప్పటికి నేను స్నానం కూడా చేయలేదు. ఇంకా పాపని పక్క వాళ్ళకి ఇచ్చేసి స్నానం చేసి రెడీ అయ్యి కన్నయ్య దగ్గరికి అయితే వెళ్ళాను. వాడికి టమాటా అండ్ రైస్ కలిపి పెట్టిన, ఒక ఎగ్ మాత్రమే తిని మొత్తం బాక్స్ అంతా అట్టనే రిటర్న్ తీసుకొని వచ్చిండు. డైలీ ఇదే చేస్తాడు, టిఫిన్స్ పెడితేనే తింటున్నాడు, రైస్ పెడితే అస్సలు తినట్లేడు. మామూలుగా ఇడ్లీ దోశ అయితే తింటున్నాడు, అది కూడా ఒక 2-2 పెడితే తింటాడు. ఒక్కొక్కసారి ఎక్కువ పెట్టమని అడుగుతాడు, అంటే 3-4 అట్లా. ఇడ్లీ మాత్రం 3 తింటాడు కన్ఫామ్గా, దోశలు మాత్రం 2నే తింటాడు. ఆయమ్మలకి మరీ మరీ చెప్పొస్తా, అవసరమైతే డబ్బులు కూడా ఇచ్చేస్తా, కొంచెం ఫుడ్ తినిపించండి అనేసి. రిషి కనీసం ఈ ఎల్కేజీ స్టార్ట్ అయిన కాడి నుంచి వాటర్ కూడా సరిగ్గా తాగట్లేడు. బాక్స్ అయితే ఎలాగో రిటర్న్ వస్తుందో, వాటర్ సగం కూడా వాళ్ళు తాగమని చెప్పట్లేరు పిల్లలకి. అలా అని ఒకరోజు అడిగితే తను, అంటే పిల్లలు వాళ్ళ చేతులు ఉంటారు కదా, మనం ఏమన్నా గట్టిగా అడిగితే పిల్లల్ని చిరాకు పడడం, వాళ్ళని బెదిరించడం, కసరేయడం ఇలాంటివి చేస్తారేమో అనేసి అసలు నేను వాళ్ళని గట్టిగా అడగలేను. ఎప్పుడు వెళ్ళినా నిమ్మలంగా నవ్వుతూ మాట్లాడొస్తా. కొంతమంది ఉంటారు అంటే పేరెంట్స్ మీద కోపం పిల్లల మీద తీసేవాళ్ళు. సో అలా నేనేమన్నా గట్టిగా అడిగితే వాడేమన్నా బాధపడతాడేమో అనేసి టీచర్ని కూడా నేనేం గట్టిగా అడగను. చాలా డేస్ అవుతుంది వీడియో కూడా షూట్ చేసుకొని, బట్ ఎడిటింగ్ చేసుకోవడానికి కొంచెం నెట్ ప్రాబ్లం ఉండే. అంటే ఇంట్లో వైఫై ఉంటుంది కదా, మొన్న కృష్ణాష్టమి రోజు ఏంటో 5 మంది చనిపోయారు అనేసి అన్ని కేబుల్స్ అంటే డిష్ వైర్స్, వైఫై కన్స్ అన్ని కేబుల్స్ కట్ చేశారు. సో అలా అయితే ఇన్ని రోజులు నెట్ ప్రాబ్లం అయితే ఉండే. ఇంకా నిన్న అయితే చేయించిర్రు నెట్, నిన్నటి నుంచి అయితే వస్తుంది. అమ్మో వైఫై స్టాప్ అయ్యి 1 వీక్ అవుతుంది. వైఫై ఉన్నప్పుడు దాని వాల్యూ తెలియలేదు, కానీ అది స్టాప్ అయినప్పటి నుంచి వైఫై వాల్యూ తెలిసింది. ఇది వచ్చేసరికి కన్నయ్య వాళ్ళ స్కూలు. ఇంకా అక్కడైతే కూర్చొని మాట్లాడుతున్నాను, చెప్తున్నాడు నేను అన్నం ఏం తినలేదు మమ్మీ అని బాక్స్ ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాడు. సో ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి.